నమస్తే, welcome to Prince TV.
నా పేరు జయలక్ష్మి, నేను న్యాయవాదిని. అనంతపూర్ అర్బన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో 10 సంవత్సరాల నుంచి నేను ఎందరో మహిళలకి జీవనోపాధిని కల్పించాను. ప్రతి ఒక్క మహిళ నా వల్ల జీవనాధారంతో చాలామంది బతుకుతున్నారు. మహిళలందరి అభివృద్ధి చేయడానికే నేను నామినేట్ చేస్తున్నాను. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మహిళలకు పూర్తిగా న్యాయం ఏ ప్రభుత్వము చేయలేకపోయింది. నా వంతు నేను సహాయాలు అందించాలని, ప్రతి మహిళలకు ఉపాధి కల్పించాలని, మహిళల కష్టాలను తీర్చాలన్న ఉద్దేశంతో నేను అర్బన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించమని ప్రార్థిస్తున్నాను.
పార్టీ నుంచి
ఇండిపెండెంట్ అభ్యర్థి.
ఏం పేరు మీ పేరు?
జయలక్ష్మి, న్యాయవాది.
ఓకే అమ్మా, రైట్.